విశానంలో ఆయన కూర్చోపోతే ఉగ్రభూతాలు వచ్చి ఓళ్ల మీద పడిపోయి ప్రజల్ని సత్కార్యాలు చెయ్యనివ్వవని అక్కడ కూర్చుని తాండవం చేసి వాళ్ళని కూర్చోబెడతాడు పార్వతీ నేను అడిగింది మహాభారతం అనుశాసనిక పరమలో శుభ్రమైన కైలాసం ఉండగా ఇంత ఐశ్వర్యం ఉండగా చింతామణి గృహం ఉండగా శ్మశానంలో ఎందుకుంటున్నారని అడిగింది అడిగితే ఆయన చెప్పాడు పార్వతి బతికున్న నాళ్లు అన్ని చోట్లకి వెడతారు ఏమీ తోచలేని శ్మశానానికి వెళ్ళొద్దామని ఎవరు రాను పార్వతి నేనంత అంటాడు పొరుగ్గా ఉన్నానంటాడు చల్లగా ఉన్నానంటాడు పండితుంటాడు పద్యాలు నాకు నోటికొచ్చంటాడు ఉపన్యాసం చెప్పగలనంటాడు నాకు పాటలు వచ్చంటాడు నేను నాట్యం చేస్తానంటాడు నేను అధికారిని అంటాడు నా దగ్గర డబ్బు అంటాడు ట పాడగలలోంచి ఊపిరి బయట తరువాత వాడిని తీసుకెళ్లి నాలుగు కొత్త కర్రల మీద పడుకోపెట్టి చాప చూసి తాడు కట్టి పైన నూలు బట్ట కప్పి తీసుకొచ్చి అన్ని తీసేసి కర్రల మీద పడుకోపెట్టి కాల్చేస్తుంటే జీవుడు లేచి నిలబడి పుర్రె పగిలిపోయిన తరువాత కన్న కొడుకు కూడా స్నానం చేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక అయ్య బాబోయ్ చుట్టూ ఉగ్రభూతాలు నా వాళ్ళన్న వాళ్ళు లేరు వీళ్ళని నమ్ముకున్నాను ఒక్కడు లేడని ఏడుస్తుంటే నేనున్నాను రా అని చెప్పడానికి నేను కూడా లేకపోతే చచ్చిన వాడు వెయ్యి వాటిని చచ్చిపోతారని కలుస్తాను పార్వతి నా కర్మ కాదక్కడైనా